గర్భం త్వరగా రావాలి అని అనుకుంటున్నప్పుడు భార్యాభర్త ఏ సమయంలో కలవాలి? ఉదయం పూట కలిస్తే మంచిదా, రాత్రిపూట మాత్రమే కలిస్తే మంచిదా? చాలామందికి క్వశ్చన్స్ ఉంటూ ఉంటాయి. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. Pregnancy plan చేసుకున్నప్పుడు ఎటువంటి ఆహారం తినాలి, ఎటువంటి ఎక్సర్సైజ్ చేయాలి, ఏ రకంగా మనం ఎటువంటి సప్లిమెంట్స్ తీసుకోవాలి, ఏ టైంకి ఎగ్ రిలీజ్ అవుతుంది, ఇటువంటి అన్నీ చాలా రకరకాలుగా చేసుకుంటున్నప్పుడు భార్యాభర్త కలవటం ఎప్పుడు కలవాలి అనేది కూడా ప్రశ్నార్థకం అవుతుంది. సో చాలామంది ప్రెగ్నెన్సీ అండాశయం నుంచి గుడ్డు ఎప్పుడు విడుదలవుతుంది అనేది చూసుకుని ఆ రోజు కలుద్దాం, ఆ టైంకి కలుద్దాం, మేము ఫర్టైల్ పీరియడ్ ఫాలో అవుతున్నామని అనుకుంటూ ఉంటారు. యూజువల్గా యాక్టివ్గా ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నప్పుడు ఫ్రీక్వెంట్ అన్ప్రొటెక్టెడ్ ఇంటర్కోర్స్ అని చెప్తాం. అంటే ఫ్రీక్వెంట్గా రెగ్యులర్గా భార్యాభర్త కలవాలి అంటే ఏ రోజు గుడ్డు విడుదలవుతుంది, ఏ రోజు Ovulation అవుతుంది అనే దాంతో కాకుండా బ్లీడింగ్ స్టాప్ అయిన దగ్గర నుంచి మళ్ళీ పీరియడ్ వచ్చే వరకు కూడా రెగ్యులర్గా కలుస్తూ ఉంటే ఈ టైంలో కలవాలి, ఈ టైంలో కలిస్తేనే మనకు ప్రెగ్నెన్సీ వస్తుంది, అమ్మో ఇవాళ కలవకపోతే సరిగ్గా ఇంటర్కోర్స్లో పార్టిసిపేట్ చేయకపోతే ప్రెగ్నెన్సీ మిస్ అయిపోతుంది, ఈ రకమైన స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైపోతున్నాయి ఈ మధ్య భార్యాభర్తల్లో. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ టైంకి ఇంటర్కోర్స్లో కలవాలి అనే స్ట్రెస్ ఎక్కువ అయ్యేటప్పటికీ ఆ టైంకి కలవలేకపోయినా సెక్షువల్ డిఫికల్టీస్ వచ్చేసినా ఇంకా ఎక్కువ స్ట్రెస్ అయిపోతుంది. ఏదో ప్రాబ్లం ఉంది, నాకు సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వెళ్ళాలేమో అని వస్తూ ఉంటారు. కనుక ఆ ఒత్తిడి లేకుండా ఉండేలాగా చూసుకుని సమయం మొత్తం రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా బ్లీడింగ్ స్టాప్ అయిన దగ్గర నుంచి ఇద్దరూ కలిసేలాగా చూసుకోండి. అయితే మార్నింగ్ మంచిదా, ఉదయం పూట బెటరా, రాత్రిపూట బెటరా? ఇప్పుడు మనకి కొన్ని స్టడీస్ వచ్చినాయి అన్నమాట. వీటిల్లో ఏంటంటే మనకి చూస్తే ఈవెన్ మేము హార్మోన్ ప్రొఫైల్ మగవారిలో బ్లడ్ టెస్ట్ లెవెల్స్ చూసుకునేటప్పుడు కూడా టెస్టోస్ట్రాన్ లెవెల్స్, మగవారిలో సీరం టెస్టోస్ట్రాన్ లెవెల్స్ పొద్దున్నే 6:30 నుంచి 9 వరకు హైయెస్ట్ లెవెల్స్లో ఉంటాయంట. సో మేము హార్మోన్ ప్రొఫైల్ టెస్ట్ చేసేటప్పుడు కూడా పొద్దున్నే 9, 9:30 కల్లా వచ్చి ఫస్ట్ శాంపుల్ లాగా బ్లడ్ టెస్ట్ ఇవ్వండి అని చెప్తూ ఉంటాము. ఎందుకంటే హైయెస్ట్ లెవెల్స్ ఎంత ఉన్నాయి అనేది చూడటం. సో హై టెస్టోస్ట్రాన్ లెవెల్స్ ఉన్నప్పుడు సెక్షువల్ ఇంట్రెస్ట్, డిజైర్, కలవాలి అనే కోరిక ఇవన్నీ కూడా అధికంగా ఉంటాయి ఉదయం పూట.
దీంతో పాటు రాత్రి పగలంతా పని చేసుకుని వచ్చేసి అలసటగా ఉండి ఆ టైంకి మనం భార్యాభర్త కలవాలి అంటే మెకానికల్గా అట్లా కలిసే దానికన్నా కూడా ప్రొద్దున్నేకి మంచిగా మంచి నిద్ర ఉండి రిలాక్స్గా పడుకుని లేచి ఫ్రెష్గా కలిసినప్పుడు సెక్షువల్ డిజైర్, ఇంట్రెస్ట్, సక్సెస్ ఇవన్నీ కూడా మంచిగా ఉంటాయి ఉదయం పూట కలిసినప్పుడు. ఇంకో స్టడీలో ఏం పాయింట్అవుట్ చేశారంటే, ఇది మంచి ఇంట్రెస్టింగ్ స్టడీ అనమాట. ఇందులో హైయెస్ట్ ఛాన్సెస్ ప్రెగ్నెన్సీ రావాలి అని అంటే భార్యాభర్త కలిసే సమయం ఉదయం 6:30 నుంచి 7:30 మధ్యలో కలిస్తే ఆ టైంకి హార్మోన్సే కాదు మగవారిలో స్పర్మ్ కణాల్లో కదలికలు కూడా ఎక్కువగా ఉంటాయి అనేది ఒక స్టడీలో కనుక్కోవటం జరిగింది. అందుకని ఈ మార్నింగ్ టైం అనేది మనం బెటర్ కింద అనుకోవచ్చు. ఇంకొక అడ్వాంటేజ్ ఎందుకు ఆ టైంలో అనేది చూసుకుంటే, అండాశయం నుంచి గుడ్డు విడుదలైనప్పుడు మీకు ఎక్కువగా ఆ గుడ్డు విడుదలైనాక 24 గంటలు మాత్రమే బతుకుంటుంది. ఆ 24 అవర్స్ పీరియడ్లో మిస్ అయితే కనుక ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ మిస్ అయిపోతుంటాయి. సో ఎగ్ రిలీజ్ అవ్వటానికి ఈరోజు రాత్రికి ఎగ్ రిలీజ్ అవుతుంది అన్నప్పుడు ముందు ఆ రోజు మార్నింగ్ మీరిద్దరూ భార్యాభర్త కలిసారు అనుకోండి, ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ హైయెస్ట్ ఉంటాయి. సో మార్నింగ్ కలిసిన స్పర్మ్ శాంపుల్ అక్కడ ఆల్రెడీ ఉంటుంది, నైట్ ఎగ్ రిలీజ్ అయింది, మనం మళ్ళీ మీరు నెక్స్ట్ డే మార్నింగ్ కలిసారనుకోండి, హైయెస్ట్ నెంబర్ ఆఫ్ స్పర్మ్స్ ఉండటానికి అవకాశం ఉంటుంది. సో అదే మీరు ఓన్లీ నైట్ టైం కలుస్తున్నారు, రాత్రిపూట కలిశారు, ఈరోజు రాత్రి ఎగ్ రిలీజ్ అయింది, ఆ రిలీజ్ అయ్యే టైం కన్నా మీరు కలవలేకపోయారు అనుకోండి, ఆ టైంకి మీరు ఆ టైం మిస్ చేసే అవకాశాలు ఉంటాయి. సో ఫ్రీక్వెంట్ ఇంటర్కోర్స్, ఆ రిలీజ్ అయ్యే టైం ఉన్నప్పుడు అవకాశం ఉంటే మార్నింగ్ ఈవినింగ్ అట్లాగా ఫ్రీక్వెంట్గా కలిసేలాగా భార్యాభర్త చూసుకుంటే హైయెస్ట్ ఛాన్సెస్ ఉంటాయి ప్రెగ్నెన్సీ రావటానికి. సో మీకు ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రెగ్నెన్సీ రావాలి అన్నప్పుడు భార్యాభర్త మార్నింగ్ ఈవినింగ్ ఎప్పుడు కలిస్తే మంచిది అంటే మీకు ఎట్లా కంఫర్టబుల్గా ఉంటే అట్లా కలవటానికి ప్రయత్నం చేయండి. ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఇద్దరూ కూడా ఫ్రీక్వెంట్గా మనకి ఎగ్ రిలీజ్ అయిన రోజు ఎక్కువ కలవాలి, ఆ పూట కలిసి ఉండాలి అనే స్ట్రెస్ పెట్టుకోకుండా మీరు బ్లీడింగ్ స్టాప్ అయిన దగ్గర నుంచి మళ్ళీ పీరియడ్ వచ్చే వరకు రెగ్యులర్గా కలవటానికి ప్రయత్నం చేయండి. ఉదయం సమయంలో కనుక ఎగ్ రిలీజ్ అవ్వటానికి ముందు రిలీజ్ అయ్యే రోజు కలిస్తే ఆ విండో ఆఫ్ ఇంప్లాంట్ Ovulation ని మిస్ అవ్వకుండా హైయెస్ట్ ఛాన్సెస్ మీకు ప్రెగ్నెన్సీ రావటానికి ఉండటానికి అవకాశాలు ఉంటాయి. 6:30 to 7:30 ఆ టైంలో మీకు మగవారిలో సెక్షువల్ ఇంట్రెస్ట్ కానీ, డిజైర్ కానీ, ఫ్రెష్గా ఉండటం కానీ, వాళ్ళకి అలసట లేకుండా ఉండటం కానీ, టెస్టోస్టెరాన్ లెవెల్స్ హైయెస్ట్గా ఉంటాయి కాబట్టి సెక్షువల్ డిఫికల్టీస్ తక్కువగా ఉండటం కానీ గమనించారు. ఇది scientifically proved and evidence based మెడిసిన్లో చెప్తున్నాను. సో మార్నింగ్ టైం ప్రయత్నం చేయండి. Hope you like this video and this is informative. మీకు మరిన్ని ఫర్టిలిటీ రిలేటెడ్ ఇష్యూస్ మీద ఏమైనా క్వశ్చన్స్ కానీ డౌట్స్ కానీ ఉన్నా ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేసి take a second opinion from me. See you again in my next video. Bye.